Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. So welcome to our channel Nutty Bros. మీ అందరికీ తెలిసే ఉంటుంది నిన్న మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో బోనాలు జరిగాయని. సో దానికి సంబంధించిందే ఈ వీడియో అనమాట. సో ఫస్ట్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేసేయండి, ఎందుకంటే మొత్తం వీడియో చూసినాక మర్చిపోతారు, అందుకే ఫస్టే లైక్ చేసేయండి. అండ్ ఒకవేళ ఏమన్నా మీరు కూడా ఇట్లాగే చేసుకుంటారు చేసేసినారు అని ఏమన్నా ఉంటే నాకు కమెంట్ కూడా చేయండి. ఒకవేళ వీడియో కనుక నచ్చితే కమెంట్ కూడా చేయండి, మంచిగా ఉంది వీడియో అని చెప్పేసి. సో ఇంకా వీడియోకి వచ్చేస్తే ఏంటంటే అందరం పొద్దున్నే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం అనమాట. సో వచ్చే వరకు నేనైతే అరౌండ్ టెన్ వరకు వచ్చేసినాను, నాకు ఆ టైం వరకు చెప్పినారు. సో టెన్ వరకు నేను వెళ్ళిపోయినాను. సో ఇంకా పిల్లల్ని రెడీ చేసి కొంచెం బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి తినిపించి ఇంకా అక్కడికి వెళ్ళినాను. ఇంట్లో అయితే పోహా చేసినాను మార్నింగ్. ఇంకా పిల్లలు అవంతా తిన్న తర్వాత ఇంకా అక్కడ వెళ్ళే వెళ్ళే వరకు అక్కడ బోనాలన్నీ రెడీ అయిపోయి ఉన్నాయన్నమాట. బోనాల్లో ఏం పెడతారంటే ఫస్ట్ వైట్ రైస్, పచ్చకూర, ఇంకా పరమన్నము, పచ్చి పులుసు, ఇవన్నీ ఇంపార్టెంట్ అనమాట. సో లోపల అవంతా ఏమంటారు నింపుతారు బోనం. నింపిన తర్వాత ఇంకా యాపాకులతోటి డెకరేట్ చేయడము, పైన దీపాలు పెట్టాలి. సో ఇవంతా అయిపోయింది, మంచిగా పూజ అంతా అయిపోయింది. అండ్ ఇప్పుడు జ మేకది చేస్తున్నారనమాట. లైక్ జట్కిచ్చిన తర్వాత ఇంకా మేము బోనం ఎత్తుకొని గుడికి వెళ్ళిపోతాము. ఇప్పుడైతే మేము అందరం కూర్చొని మాట్లాడుతున్నాము, ఎవ్వరు ఏం తినలేరు ఇప్పుడైతే, ఎందుకంటే గుడికి వచ్చినాక తిందామని ఫిక్స్ అయినాం అందరము. గుడికి వెళ్ళి వచ్చినాక తిందామని ఫిక్స్ అయినాము. సో ఇప్పుడైతే అందరికీ పసుపు పెడుతున్నారు మా అత్త, ఎందుకంటే బోనం ఎత్తుకునే వాళ్ళు కంపల్సరీగా పసుపు పెట్టుకోవాలి. పసుపు గాజుల నిండా మంచి రెడీ అవ్వాలన్నమాట. నేనైతే మెహందీ కూడా పెట్టుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదు, పిల్లలతోటి ఇంకా కుదరదు కదా. సో ఇప్పుడైతే అన్నీ మొత్తం పనులు అవి ఇవి అన్నీ అవుతున్నాయి. అండ్ అక్కడ మేక ఇప్పుడే జట్కిచ్చింది, సో అంతా అక్కడ క్లీనింగ్ ప్రాసెస్ అంతా అవుతుంది. అండ్ మేమైతే రెడీ అయిపోయినాము గుడికి వెళ్దామని చెప్పేసి. తిను మా పెద్దమ్మ అనమాట, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో తను వచ్చేసి మా అత్త, అందరికీ పసుపు పెడుతున్నారు. ఇంకా బోనం ఎత్తుకొని ఇంకా వెళ్ళడమే గుడికి, అంతే ఇంకేం లేదు. సో ఇక్కడైతే మంచిగా అమ్మవారిని ఎంత మంచిగా అలంకరిస్తుందో మా పెద్ద మమ్మీ. ఎవ్రీ వీక్ కొత్త చీర కట్టించి అమ్మవారికి ఆమెనే చేస్తుంది అనమాట. ఒక క్లాత్ తీసుకొని వచ్చి మా పెద్దమ్మనే రెడీ చేస్తారు అమ్మవారికి లెహంగా. అండ్ పక్కన లక్ష్మీ అమ్మవారు ఉంటారు, ఆమె కూడా మంచి శారీస్ కట్టిస్తారు మమ్మీ. ఎవ్రీ వీక్ చేంజ్ చేస్తారు. అండ్ గాజులు అమ్మవారికి తగ్గట్టు గాజులు అవన్నీ తను చూసుకుంటారనమాట. చాలా అంటే చాలా ఓపిక ఉండాలి ఇవన్నీ చేయడానికి. సో ఇంకా మేమైతే కిందికి వెళ్ళిపోతున్నాము. చుట్టబట్ట అంటారు కదా, క్లాత్ ఇట్లా నెత్తి మీద పెట్టుకొని బోనం పెట్టుకోవడానికి మేము అన్నీ రెడీ చేసుకొని ఇంకా కిందికి వెళ్ళిపోయినాము. ఇంకా వీళ్ళు అనేవాళ్ళు ఇంకా బోనం తీసుకొని ఇంకా కిందికి వచ్చేసినారు. సో ఫస్ట్ అయితే బోనం ఎత్తిచ్చేస్తున్నారు ఇప్పుడు.
ఇంకా ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా అమ్మవారిని తలుచుకొని ఇంకా బోనం ఎత్తుకున్నాము. సో ఇప్పుడైతే మా I mean టెంపుల్కి వెళ్ళడానికి ఒక యాక్చువల్లీ ఒక ఫైవ్ మినిట్స్ దారి అనమాట ఆటోలో వెళ్ళిపోతే. కాకపోతే ఇంకా నడుచుకుంటూ వెళ్తే చాలా టైం పడుతుందని చెప్పేసి కొంచెం మా గల్లీ ఉంటుంది కదా, ఆ గల్లీ అంతా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ నుంచి మేము కార్లో వెళ్ళిపోయినాము. ఇక్కడ మా పెద్ద మమ్మీ మా చీరలకి వాటర్ పడుతుందని చెప్పేసి కొంచెం ఇట్లా పైకి పట్టుకొని ఉన్నారనమాట. సాక పెడతారు కదా, ఇంకా వెళ్ళే ముందు యాపాకు వాటర్ తోటి సాక పెడతారు. ఇంకా మేము అక్కడ నుంచి రెడీ అయిపోయినాము, స్టార్ట్ అయిపోయినాము. అక్కడ నుంచి ఒక గల్లీ మొత్తం టూ మినిట్స్ వాక్ అంతే. సో గాడ్ గ్రేస్ ఆ రోజు మాత్రం వర్షం లేదు నిన్న ఎక్కువ. గుడికి వెళ్ళేసి వచ్చినాక వర్షం స్టార్ట్ అయింది, కానీ మేము గుడికి వెళ్ళేంత వరకు వర్షం ఏం పడలేదు, చాలా మంచిగా ఉండే వెదర్. కాకపోతే మొత్తం రోడ్ మొత్తం వాటర్ వాటర్ ఉంది, శారీ మొత్తం బురద బురద అయిపోయింది అనమాట. ఇంకా అక్కడ నుంచి మేము లైక్ కార్లో వెళ్ళిపోయినాము గుడికి. ఫైవ్ మినిట్స్ దారిలోనే గుడి ఉంది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అంబాభవాని టెంపుల్ అని మల్కాజ్గిరిలో. ఇంకా మేమైతే అమ్మవారిని తలుచుకుంటూ మంచిగా ఫైవ్ రౌండ్స్ తిరిగేసినాము. ఫైవ్ రౌండ్స్ తిరిగిన తర్వాత బోనం పంతులు గారికి ఇచ్చేసి దింపి, బోనాన్ని దింపి అందులో ఉన్న ప్రసాదం మొత్తం అమ్మవారికి పెడతారనమాట. అన్నము, పచ్చి పులుసు అన్నీ, పరమాన్నం ఇవన్నీ అమ్మవారికి ప్రసాదం లాగా పెడతారు. ఇంకా పూజ అవంతా అయిపోయిన తర్వాత మేము ఒక ఫైవ్ మినిట్స్ కూర్చుందాం అని చెప్పేసి కూర్చున్నాము. కొంచెం కూర్చొని ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట. ఇంటికి వెళ్ళే వరకు ఇంకా అక్కడ మటన్ అవన్నీ కటింగ్ చేస్తున్నారు.
ఇంకా ఇదంతా చేసేవరకు టైం పడుతుందని చెప్పేసి ఫస్ట్ అయితే మేము ఏమైనా తినాలి కదా, ఇప్పుడు నెక్స్ట్ లంచ్ చేయాలంటే మాలో ఏమంటారు, మాలో అంటే మేమేం చేయలేదు, మా మమ్మీ వాళ్ళే అన్నీ చూసుకుంటారు. సో కొంచెం శక్తి ఉండాలని చెప్పేసి చాయ్, మురుకులు, ఇక బోనాలంటే పిండి వంటలు మాత్రం చేస్తారు కదా. సో మురుకులు, అప్పాలు, ఇంకా వడలు, పూరీలు ఇవన్నీ ఉండే. సో అన్నీ తిన్నాము. మా మమ్మీ ఇప్పుడు వేడి వేడిగా వడలు చేస్తున్నారు. అండ్ మా అత్తనేమో ఇక్కడ చాయ్ పోస్తున్నారు అందరికీ. ఇక్కడ నెక్స్ట్ ఇంకా అత్తలు ఏమో కూర్చొని అన్ని కట్టింగ్స్, కూరలకి ఏమేమి కావాలనో ఆనియన్స్ మెయిన్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుంటున్నారు అనమాట.
నువ్వు తీయాడికి.
ఇంకా మేమందరం కూర్చొని మంచిగా మురుకులు, అప్పాలు అన్నీ పెట్టుకొని మంచిగా చాయ్ని ఎంజాయ్ చేసినాం. బయట వర్షము అండ్ వేడి వేడి చాయ్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా టొమాటోస్ కోస్తున్నారు మా అక్క, మా అత్త, ఇంకా ఆకుకూరలు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కావాలి కదా. ఇక్కడ మా మమ్మీ, మా పిన్ని ఏమో చికెన్ కడుగుతున్నారు అనమాట. చికెన్, మటన్, చికెన్ ఫ్రై చేస్తున్నారు, మటన్ కర్రీ చేస్తున్నారు, పా మళ్ళీ ఏమంటారు సొరకాయ పప్పు, బగారా అన్నం ఇవన్నీ చేసినారు.
మరి ఆల్పతే కదా నడిచేది. ఆహా, వాళ్ళు కదా. ఆ.
మా ఇంట్లో యాజ్ యూజువల్ ఏ ఫంక్షన్ అయినా మా మమ్మీ వాళ్ళే చేస్తారు, అందరు కలిసి చేసుకుంటారు అనమాట. ఒకళ్ళు కటింగ్, ఇంకొకళ్ళు క్లీనింగ్, అందరూ ఇట్లా, ఒకళ్ళు కుకింగ్ ఇట్లా చేస్తారనమాట. ఇక్కడ మా అత్తలు ఇద్దరు కలిసి మసాలా ప్రిపేర్ చేస్తున్నారు, home made whole whole garam masala powder అనమాట.
ఏం చేస్తారు? masala, గరం మసాలా.
సో ఇప్పుడు మటన్ కోసం కావాలి కదా, అన్నిటికీ చికెన్లోకి మటన్లోకి అన్నిటికీ ఫ్రెష్గా చేసి వేస్తే బాగుంటుందని చెప్పేసి అది చేస్తున్నారు. ఇంకొక సైడ్ ఏమో పప్పుచారు వేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా అయింది పప్పుచారు, నిజం చెప్తున్నాను, సోరకాయ పప్పుచారు.
మసాలాలన్నీ ఫ్రై చేసుకొని వేయాలి మటన్లో.
ఏం మసాలా అది?
గరం మసాలా అంటే సాజీరా, పట్ట, లవంగ, ఇలాచి, సో ధనియాలు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి లైట్గా.
ఉమ్. ఇది బోటీరా? ఇది బోటీలకి.
ఇది బోటి, ఇది లివర్, ఇది లివర్,
ఆ, ఈమె మా అమ్మమ్మ, మా అత్త, ఇంకో అత్త.
ఇది లివర్. లివర్లో ఇది తిల్లి కంపల్సరీ వేసుకోవాలి. చూడండి,
ఆ, అది బ్లడ్కి మంచిది కదా, హెమోగ్లోబిన్.
లివర్ తిల్లి తిల్లి
ఒక్కరే తినాలా, అప్పుడే పైకి పడుతుంది.
ఇది మటన్ బొక్కలు అన్ని తీసి ఫ్రై చేసుకున్నట్టు చేయాలన్నమాట.
ఉమ్.
అది చాలా బాగుంటుంది.
మనము అన్నం తింటాం కదా, ఒక్కొక్క దానికి ఒక్క డ్రాప్ పడుతుంది అంట తిల్లీలో నుంచి. అది దాంతో అరుగుతుందంట మనకు అన్నం జీర్ణం అయ్యేది.
అందుకే ఒక్కరే తినాలి అది. ఉమ్.
ఇంకా అన్నీ మటన్ చికెన్ ఇవన్నీ ప్రిపేర్ అయ్యే వరకు ఆల్మోస్ట్ త్రీ త్రీ థర్టీ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. తా ఏమంటే అంతసేపు కూడా పిల్లలు కూడా ఓర్చుకున్నారు. ఏంటంటే ఇంకా మురుకులు అవి ఇవి అన్నీ తింటూ ఉన్నారు కదా. సో ఇంకా త్రీ థర్టీకి ఇంకా అందరూ లంచ్ స్టార్ట్ చేసేసినారు. వీళ్ళందరూ అన్న తమ్ముళ్ళు అనమాట, నలుగురు.
అన్న తమ్ముళ్ళని తీస్తున్నా. అన్న తమ్ముళ్ళు మటన్ ముక్కనా? చెప్పురా చెప్పురా, చికెన్ ముక్క లేదా?
చూడు రాజు, నవ్వు, చక్కగా నవ్వు.
ఇట్లా నాకు రాజు ఇట్లా ఆ, ఇట్లా నాకు
అది వేసింది అనుకో ఫైర్ అయితే ఇక. వస్తాయి ఇద్దరు
అయిపోయింది అయిపోయింది, వచ్చింది వచ్చిందిలే.
ఆయ్.
చాలు చాలు, తమ్నేల్ వస్తుంది.
అక్క
తమ్నేల్ తీసుకోమంటుంటారు. స్క్రీన్ షాట్
అంటే అది కట్టి మమ్మీ సార్ మమ్మీ
స్క్రీన్ shot పెట్టి ఫస్ట్ హైలైట్ చేయి thumbnail.
Swag boys,
Yes, entertainment Adda, please to subscribe.
Vishal Nags.
మనం సబ్స్క్రైబ్ చేయమని చెప్పాల్సిన అవసరం లేదు.
Siddhu
అప్ప
Lahari model, Meena model,
Meena Meena bangle store,
Meena. ఏ జూమ్ ఏం లేదు.
మిట్టు
Meena bangle store,
Meena model.
ఆమె అట్లనే పెడుతుంది మిట్టు, కట్ చేయ కూడా కట్ చేయదు.
Akanksha bangle store.
అందంగా బోటి కార్జం, బోటి కార్జం వేసుకున్న మీనా మోడల్.
ఏం చూడు అక్క నువ్వు
అర్చనక్క తిల్లి బోటి వడా. Next please. ఆ దేవి చెప్పండి అమ్మా.
అయికో
ఏసీయా చిట్టి?
నాకు మటన్ వేసింది
ఎస్.
please control your son.
Radhabai అంటారా బాబు? నీళ్ళ ఇప్పుడు లేవు బాబు నీళ్ళు, జరస పైనకి వస్తాయి.
ఇంకో ఈమె నాగదేవత అంట.
వడా చికెన్ తింటే ఎటో స్వర్గం చూడాలి.
వామ్మో, ఏమో చెప్పింది ఏమో చెప్పింది అర్థం కాలే మళ్ళీ ఒకసారి.
ఏ అందరు సైలెంట్ ఉన్నాడు, గ్యాప్ లేదు వేసి చిన్న.
ఈమె ఎల్లమ్మ అంటారు, ఎల్లమ్మ.
వడా చికెన్లో తింటే స్వర్గమే చూడాలి. ఇంకా
మళ్ళీ నరకం ఎప్పుడు చూస్తాం?
పట్టారా తిన్నప్పుడు.
పప్పుచారు సొరకాయ తింటే స్వర్గం. వరుణ్ గాడు బగారన్నం. ఏమన్నా మాట్లాడతారా? పిచ్చమ్మ తీసిన
ఇంకా అందరం కలిసి ఫుడ్ ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకేముంటుందండి, ఇంక ముచ్చట్లు ముచ్చట్లు ముచ్చట్లు.
అయిపోయింది సాల్.
దాని తర్వాత ఇంకా రాత్రి మంచిగా టీవీ పెట్టుకొని చూస్తూ ఎంజాయ్ చేసినాం అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. సో ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ యూస్ఫుల్ అనిపిస్తే ఫ్యామిలీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయలేదంటే చేసేయండి. బాయ్.